రెండో అధికారంలో అధ్యాయం 19లో ప్రకరణం 38లో 36 నుంచి తెలుసుకోబోతున్నాం. ఒక ద్రోణము ఖరీదు 1.25 పణములు, ఆడకము ఖరీదు 3.25 పణము, ప్రస్థము ఖరీదు 6 మాషకములు, కుడవము ఖరీదు 1 మాషకము, 37 రసముల కోలపాత్రల ఖరీదు దీనికి రెండింతలు, తూకపు గుండు ఖరీదు 20 పణములు, త్రాసు ఖరీదు దానిలో మూడో వంతు. 4 నెలల ఒక పర్యాయము తోలమానములో ముద్రలు వేయించవలెను. ముద్ర లేని వాటికి 27.25 పణముల దండము. రోజుకు కాకని చొప్పున వర్తకులు అధ్యక్షుని ముద్రణ రుసుమును చెల్లించవలెను. వెన్నును కాచినందుకు 32వ భాగము, నూనెను కాంచినందుకు 64వ భాగము వ్యాజిని చెల్లించవలెను. ద్రవముల విషయములో మానస్రావము 50 యోభాగము, అర్ధ కుడము కుడబము, పాతిక కుడబము 8వ వంతు కుడబమును ఈమానమును చేయించవలెను. 24 కుడబముల నెయ్యి ఒక వారకము, కానీ 64 కుడబముల నూనె ఒక వారకమగుచున్నది. వీటిలో నాలుగో వంతుకు కటిక అని పేరు. ఇది అధ్యక్ష ప్రచారము రెండో అధికరణలో పౌత అధ్యక్షుడు అనే 19వ అధ్యాయం.